హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ అటుకులతో మనం ఈరోజు ఉప్మా చేసుకోబోతున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఐదు ఐదు నిమిషాలు రెడీ అయిపోతుంది అనమాట ఈ అటుకుల ఉప్మా అనేది. దీనికోసం ముందుగా మనం అటుకులు తీసుకోవాలి. చూడండి, మిక్చర్ అటుకులు కాకుండా నార్మల్ అటుకులు అంటే ఏ కిరాణా షాపులో అయినా దొరుకుతాయి. ఈ విధంగా ఉంటాయి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఉంటాయి. మరి పలచగా ఉండేవి తీసుకోకండి, ఇట్లా కొంచెం ఉండేవి తీసుకోండి వీడియోలో చూపించిన విధంగా. వీటిని ఇప్పుడు వాటర్ పోసుకొని బాగా ఒక టూ లేదా రెండు రెండు లేదా మూడు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే దాంట్లో ఉన్న ఫస్ట్ డస్ట్ పార్టికల్స్ అన్నీ పోతాయి. ప్లస్ ఏంటంటే అటుకులు అనేవి కొంచెం నానుతాయి కూడా అనమాట. ఇలా వాష్ చేసినందువల్ల ఒక త్రీ టైమ్స్ వాష్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కొంచెం పొడిగా ఉంటాయి, వాటర్ ఏం ఉంచకూడదు. లేకుండా ఇలా చేసేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేస్తే చాలండి. మొత్తం అటుకులన్నీ బాగా చూడండి పొడి పొడిగా ఉంటాయన్నమాట. నిమ్మంతా పీల్చేసి ఈ విధంగా పొడిగా తయారైపోతాయి. ఈ పొడిగా అయినప్పుడు ఇందులో మనం ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఈ అటుకుల ఉప్మాలో సాల్ట్ అనేది చాలా తక్కువ పడుతుందండి, ఎక్కువ వేసుకోకండి. పసుపు ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నాము, అందులో ఆయిల్ వేసుకోవాలి. ఈ అటుకుల ఉప్మాకి ఆయిల్ అనేది చాలా తక్కువ పడుతుందండి. మనకి ఎంత తక్కువ వేసుకుంటే ఆయిల్ అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఆయిల్ లేకుండా డ్రైగా చాలా బాగుంటుంది. చూడండి, ఈ ఆయిల్ అనేది కొంచెం కాగిన తర్వాత ఇప్పుడు ఇందులో పల్లీలు వేసుకోవాలండి. మీకు ఇష్టమైతే జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. ఈ పల్లీలు అనేవి బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. చూడండి, పల్లీలు అనేవి ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలను కట్ చేసి వేసుకున్నామండి. సన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదండి, ఈ విధంగా కట్ చేస్తే సరిపోతుంది ఆనియన్స్ అనేవి. తర్వాత దానికి కారానికి తగ్గట్టు ఒక ఐదారు పచ్చిమిర్చి తీసుకున్నాను, ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ పచ్చిమిర్చి కూడా వేసేసుకొని మనం ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఆనియన్స్ అనేవి మనకి బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే జస్ట్ ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఆనియన్స్ అనేవి ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో మనం అటుకులు కడిగి పెట్టుకున్నాం కదండి, పసుపు ఉప్పు వేసి అది మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. బాండట్లో వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి, మొత్తం కలిసేటట్టు.
ఈ అటుకుల ఉప్మా అనేది ఎంత బాగుంటుందంటే అసలు చెప్పలేమండి. ఒకసారి మీరు చేసుకొని తినండి. దీంట్లో నిమ్మరసం వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని మూత పెట్టాలి. ఒక వన్ మినిట్ పాటు మూత పెడితే సరిపోతుంది. చూడండి, మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. చాలా సింపుల్గా అయిపోయింది కదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, అంత తప్పకుండా ట్రై చేయండి. కొత్తిమీర కూడా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. కొంతమంది దీంట్లో మన పొటాటోస్ ఉన్నాయి కదండి, సన్నగా కట్ చేసుకొని చిన్న చిన్న పీసులు వేసుకుంటారు పొటాటోస్ని. అట్లయినా బాగానే ఉంటుంది. మేమైతే ఇలా చేసుకుంటామండి, పొటాటోస్ వేయము. పొటాటోలు ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, చూస్తుంటేనే మనకి నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో మనం సన్న సేవ్ ఉంటుంది కదండి, సన్న సేవు, ఆ సేవు వేసుకోవాలి. లేదా మిర్చి దాల్ మిర్చి అయినా వేసుకోవచ్చు. దీని కాంబినేషన్ అటుకుల ఉప్మా కాంబినేషన్ అండి, ఇది చాలా బాగుంటుంది. దీంతోపాటు నిమ్మరసం పిండుకుంటే సూపర్ ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching friends. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాగే నేను ఇప్పుడు డైలీ డైలీ వీడియోస్ పెడుతున్నానండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి. Thank you for watching friends. Please subscribe my channel.